యేసు యేసు ప్రాఫెట్ గా సింగ్ పాపులర్ అయ్యాడు. bajinder singh తనపై అత్యాచారానికి పాల్పడినట్లు 2018లో పంజాబ్లోని జిరాక్పూర్కు చెందిన ఓ మహిళ ఆరోపించింది. విదేశాలకు తీసుకెళ్తారని మాయమాటలు చెప్పి బాంజిదర్ తనను శారీరకంగా వాడుకున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దాంతో పోలీసులు ఆయనపై కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు మొత్తం 7గురిపై ఈ కేసులో అభియోగాలు నమోదయ్యాయి. శుక్రవారం ఈ కేసు విచారణ జరిపిన ట్రయల్ కోర్టు బాంజీదర్ సింగ్ ను దోషిగా తేల్చింది. కేసులో అభియోగాలు మోస్తున్న మిగతా 6గురిని నిర్దోషులుగా ప్రకటించింది. బాంజిదర్ సింగ్ కి ఏప్రిల్ 1న శిక్ష ఖరారు చేయనున్నట్లు తెలిపింది. కాగా bajinder singh తరచూ వివాదాల్లో ఉంటుంటాడు. ఇటీవల ఆయన తన కార్యాలయంలో ఓ మహిళ పైన మరో వ్యక్తి పైన దాడికి పాల్పడినట్లు దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వారిని చెంపలపై కొట్టడం, చేతికి ఏది దొరికితే అది విసరడం లాంటి దృశ్యాలు ఆ వీడియోలో ఉన్నాయి. 2022లో ఓ 22 ఏళ్ల మహిళ సింగ్ తనను లైంగికంగా వేధించాడని ఆరోపించింది. 2022లోనే అనారోగ్యంతో ఉన్న ఓ మహిళను బాగు చేస్తానని చెప్పి ఆమె కుటుంబం నుంచి భారీగా డబ్బులు వసూలు చేశాడు. కానీ ఆమె మరణించారని చెప్పారు.